నీకు సహాయము చేయువాడను నేనే, నీతియనున్న దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
అది చూసారు, నేను సహాయం చేయువాడను నేనే. నువ్వు ఎవరి మీద ఆధారపడుతున్నావు? నువ్వు బలం మీద ఆధారపడుతున్నావు, నీకున్న విద్య మీద, నీకున్న ఉద్యోగం మీద, లేకపోతే నీకున్న ఆస్తుపాస్తుల మీద నువ్వు ఆధారపడుతున్నావేమో. దేవుడు పలికే మాట, నేను నా ద్వారానే. అమ్మ మళ్ళా చదువుతా, లాస్ట్ వర్స్ చదువు మళ్ళీ ఒకసారి.
నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియనున్న దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
చూసారా, నీతియు నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. ఏ రీతిగా ఆదుకుందును? అలనాడు సీమోను పేతురు అతను ఏ రీతిగా చేయి పట్టుకొని లేపాడో ఆయన దక్షిణ హస్తము చేత నిన్ను లేవనెత్తాలని ఆశపడుతున్నాడు. మన ప్రభువు మనల్ని చూచే దేవుడు, మన భయాలను అర్థం ఎవ అమ్మ ఒక మాట ఈరోజు మీకు ఏది అర్థమైన అర్థం కాకపోయినా ఇది అర్థం కావాలి. మన భయాలను అర్థం చేసుకునే దేవుడు, మన మానసిక ఒత్తిడిని అర్థం చేసుకునే దేవుడు, మన గుండె ఆయాసాన్ని, గుండె గాయమును అర్థం చేసుకునే దేవుడు. ఇంకో మాట చెప్పాలి, లోతైన సత్యం, మన కన్నీరు చూచే దేవుడు. అనేక సార్లు కొంతమంది కన్నీరు, తమ్ముళ్ళు చెల్లెళ్ళు పెద్దవారు కన్నీరు కారుస్తూ ఉంటారు, ఎవరికి తెలియని కన్నీరు కారుస్తుంటారు. మీరు అనుకుంటున్నారేమో మీ కన్నీరు ఎవరు చూడటం లేదని కదా. అప్పుడప్పుడు నేను కూడా నాన్నగారు బాగా గుర్తొచ్చినప్పుడు, బాధ కొంచెము హృదయం హెవీ అయిపోయినప్పుడు, నాకు దుఃఖం వచ్చినప్పుడు నా భార్య నా బిడ్డలు చూడకూడదని నేను బాత్రూంలో వెళ్ళి షవర్ ఓపెన్ చేసి ఏదో స్నానం చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తుంటాను. కానీ నా నాకు కన్నీరు ఆగని పరిస్థితులు ఉంటా ఉంటాయి. అటువంటి పరిస్థితులు గుండా కొంతమంది వెళ్తున్నారేమో. రిలేషన్షిప్స్లో గాయం, హృదయంలో గాయం, ఎవరైనా అనరాని మాటలు అంటూ నీ హృదయాన్ని గాయపరిచి, భర్త అర్థం చేసుకోలేక, భార్య అర్థం చేసుకోలేక, తల్లిదండ్రులు అర్థం చేసుకోలేక, ప్రేమించిన వారు అర్థం చేసుకో, తోబుట్టులు అర్థం చేసుకోకుండా ఎవరిని చేయి విడిచినా, ఈరోజు నేను వర్తమానం ముగించే ముందు ఎవరిని చేయి భార్య విడిచిపెట్టవచ్చు. ప్రియ తమ్ముడు నేను జాగ్రత్త, భార్యని చేయి విడిచిపెట్టు. ప్రియ చెల్లెమ్మ నీ భర్తని చేయి విడిచిపెట్టేసాడేమో. ప్రియ అంకులాంటి కుమారుడు, కన్న కుమారుడు కుమార్తె నీ చేయ విడిచిపెట్టేశాడేమో. కానీ ఈరోజు శుభకరమైన వార్త ఏంటి అనగా, మనం సేవించే దేవుడు, మనం అంగీకరించే దేవుడు, నీ గురించి నా గురించి ప్రాణం పెట్టిన దేవుడు, ఆయన యుగ సమాప్తి వరకు నీకు తోడై ఉండే దేవుడు. హల్లెలూయా. నీ చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకనే నాకు ఇష్టమైన వచనం, నేను నిన్ను విడవను, నేను నిన్ను ఎడబాయను అని అంటే చెయ్యి పట్టుకొని నడిపించే దేవుడు. ఆయన దక్షిణ హస్తములో ఉన్న శక్తి, నీతితో, in the might of his righteousness I will uphold with the right hand of my righteousness. భయభ్రాంతులై జీవిస్తూ, దిగులు పడుతూ, మానసిక ఒత్తిడి, ఎవరు చెప్పుకోలేని సమస్యల గుండా నువ్వు వెళ్తుంటే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వర్తమానం ద్వారా నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. శుభకరమైన వార్త, నువ్వు ఉన్న పరిస్థితుల్లో అనారోగ్యంగా ఉంటే అనారోగ్యంలో నువ్వు చేపట్టుకునే దేవుడు. నువ్వు చేయవలసిన పని నువ్వు చేయవలసిన పని నమ్మకం ఉంచాలి. నువ్వు చేయవలసిన పని భయపడకుండా దేవుని మీద ఆధారపడాలి.